ఆలు రోల్స్ అయితే ఒకటైతే తిని చూపెడతాను. ఈ కట్టలు తీసేయాలి ఇవి. ఇట్లాగా నేనైతే రోజు పువ్వ లాగా రెడీ చేశాను. ఇలా రెడీ చేసుకున్నది దీంట్లో సాస్ ఉంది కదా, ఇలాగా ఇట్లాగా ఉండాలి. చాలా చాలా బాగుందండి. అందులో సాస్ అది ఉంది కదా, పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా, కొంచెం సాల్ట్గా అన్ని తగిలి బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కరకరలాడుతాను. చాలా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక లైక్ వేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదండి. పూర్తిగా చూడండి. వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. పూర్తిగా చూసి అప్పుడు చెప్పండి. మీరు ట్రై చేయండి. హలో అండి, అందరు బాగున్నారా? నమస్తే. నేనైతే పొటాటో రోల్ చిప్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా పొట్టు తీసేసుకుని, పెద్దగా ఉంటే ఇంకా బాగుంటాయండి. మాకు కొంచెం చిన్నగా ఉన్నాయి, స్మాల్ సైజు లాగా. ఇలాగ కడిగేసుకోవాలి. 2 టైమ్స్ కడిగేసుకుని వాటర్ లేకుండా తీసుకోవాలి. దీన్ని కొద్దిగా ఇలాగ ఇది ఉంటుంది కదా, దీని చోటు చెక్కుకోవచ్చు. ఇలాగా రౌండ్గా వస్తాయి. చాకు చోటు కూడా తీసుకోవచ్చండి ఇవి. ఫస్ట్ అయితే ఇలా ఒకటొకటి తీసుకుని ఇంక ఇలాగా వచ్చేస్తాయండి. ఇంక ఇట్లాగా వస్తాయి. ఇంక ఇలా రావాలి. ఒకటొకటి ఇలా చేసేసుకోవాలండి. ఈ మళ్ళీని కొద్దిగా అలా సెపరేట్ సెపరేట్ చేసుకోవాలి. ఇవన్నీని వాటర్ లాగా ఉన్నాయి కదా, కొంచెం డ్రై కావాలి. ఇలా మరొక గిన్నెలోకి వేసుకోవాలండి ఇవి పొటాటో చిప్స్. ఎందుకంటే మరి దీంట్లో కొద్దిగా బియ్యం పిండి కూడా పై పైన ఇలా జల్లుకోవాలి. అలాగైతేనే మంచిగా వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి తింటాక కూడా మనకి. ఇలాగా బియ్యం పిండి ఉంది కదా, ఇలాగ పై పైన జల్లేసుకోవాలి. ఎందుకంటే ఇలా పొడపొడలాడుతూ వస్తాయండి చిప్స్ అయితేని. ఇలా రోల్ చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇంకా చూసారు కదా ఇలాగా ఇలా వచ్చేసినాయో. ఎందుకంటే ఆల్రెడీ తడిగా ఉంటాయి కదా, మనం కడిగి అన్నీ చేసుకున్నప్పుడు కొంచెం ఆరబెట్టుకోవాలి కూడా. ఇవి బియ్యం పిండి వేసుకున్న వల్ల తడి పోతుంది తొందరగా. ఇలాగ ఒకటొకటి తీసుకుని అన్నీ కూడా సేమ్ ఇలాగ చేసుకోవాలండి. ఇట్లాగా ఇలా మధ్యన పెట్టేసుకుని మిగతాయి కూడా సేమ్ ఇట్లాగా ఇలా చేసుకోవాలండి. ఓవల్స్ కింద పెట్టుకోవాలి. చూసారు కదా, గులాబీ పువ్వులా ఉంది. ఇట్లా చేసుకోవాలి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు ఇలా చేసుకున్నామంటేని. ఇవే చాలా రకాలుగా చేసుకోవచ్చు, డిఫరెన్స్గా కూడా చేసుకోవచ్చు ఇవన్నీ ఆలు అయితేని. రెడీ అయిపోయినాయండి ఇవన్నీ ఆలు అయితేని. ఇప్పుడైతే ఈ ఆయిల్ వేసుకొని కళాయి ఎత్తుకుని ఆయిల్ వేసుకొని ఆయిల్లో సిమ్లో పెట్టి ఆగనివ్వాలి. ఇవి మంచి రంగు వచ్చే వరకుని. నేను కళాయి ఎత్తుకుని ఆయిల్ వేసుకున్నాను. ఒకటొకటి తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఆగనివ్వాలండి ఇవి. ఎందుకని సిమ్లో పెట్టి ఆగనివ్వలేకపోతే ఇవన్నీ మాడిపోయినట్టుండి టేస్ట్ కూడా పోతుంది ఆలు కదా. ఇలాగా వేయించుకోవాలి. చాలా మట్టుకు అయిపోయి నేనైతే తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇదిగోండి, రోల్ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను లైట్గా కారం పొడి కూడా జల్లుకోవాలి. లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి దీని మీద. Minus chilli sauce, green chilli sauce అండి. ఈ రెండు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. టమాటా సాస్ కూడా వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.